సేఫ్టీ ప్రికాషన్స్ ప్రతి ఒక్కరు కూడా వాడాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఏ పోల్స్ కానీ, వీటిని కానీ, స్టే సెట్స్ కానీ, స్టడ్ పోల్ కానీ ఏ దాన్ని కూడా మనం తాకద్దు. తాకితే అవకాశాలు ఉంటాయి. ఏంది, షాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి థండర్స్ వస్తాయి. ఏవి మెరుపులు, ఉరుములు మెరుపులు వస్తున్నాయి.
మెరుపులు.
ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పోల్స్ను కానీ, ఐరన్ పోల్స్ కానీ, సిమెంట్ పోల్స్ ఏవైనా కానీ పోల్స్ కానీ స్టడ్స్ ఉంటాయి, దానికి స్టే ఉంటాయి.
हाँ, उधर नए गाँव में नहीं आता, आपको नए गाँव में है ना? नहीं आता, नहीं आता।
ఆ స్టే వైర్లను కానీ వీటిని తాకరాదు.
हाँ, नए गाँव में नहीं आता।
ఎందుకంటే ఒక్కొక్కసారి వర్షం పడ్డప్పుడు పైన ఇన్సులేటర్ కూడా ఫెయిల్ అవుతుంది.
फिर अब्बा अब्बा छोटा गाँव में
ఫెయిల్ అయ్యి కింద ఈ గ్రౌండ్ మీద షాక్ వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఇప్పుడు గణేష్ మండపాల దగ్గర సిరీస్ లైట్స్ వేస్తుంది.
हाँ, तो लाभ
ఈ వర్షాకాలం కానీ వర్షాలు పడుతున్నాయి కానీ మనం సిరీస్ లైట్స్ ఎందుకంటే ఉత్సవాలు చేయాలి కాబట్టి మంచిగా చేయాలి కాబట్టి సిరీస్ లైట్స్, ఫోకస్ లైట్లు అన్నీ పెట్టుకుంటాం.
दवाखाना।
కానీ వీటికి మా వాళ్ళు ఇచ్చిన సప్లై ఇచ్చింది కదా మీ దగ్గర అన్నీ. కానీ దానికి కూడా ఎర్తింగ్ చేసుకోవాలి. దానికి కూడా దానికి కూడా ఎర్తింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే సేఫ్టీ మనకు. షాక్ అదే ఏదైనా వస్తే ఎర్త్కి వెళ్ళిపోతుంది. ఎంసీబీలు పెట్టుకున్నారు అందరూ గణేష్ మండపాల దగ్గర కంపల్సరీ ఎంసీబీ పెట్టుకోండి. ఎంసీబీ పెట్టుకోండి, ఫ్యూజ్ పక్కన పెట్టుకుంటే ఏమైతే ఏదైనా ఫాల్ట్ వచ్చినప్పుడు ఫ్యూజ్ పోతుంది. కాబట్టి మనకు సేఫ్టీగా ఉంటుంది. మరి ఈ ఈ గణేష్ మండపాల దగ్గర కూడా చాలా సేఫ్టీగా ఉండండి. ఈ సిరీస్ లైట్స్ కూడా ఎక్కడన్నా లీకేజ్ ఉన్నా కానీ, ఎందుకంటే జిఏ వేరు మీద రన్ చేస్తున్నాం రన్ చేస్తారు కాబట్టి ఎక్కడన్నా లీకేజ్ ఉందనుకోండి దానికి షాక్ వస్తుంది. షాక్ వస్తే ఎవరన్నా ముట్టుకుంటే మళ్ళీ వర్షం పడుతుంది కదా, ఈ సిరీస్ లైట్స్ రోడ్ ఎంబర్ చేస్తుంటాం కదా, మనం హైట్ ఉండాలి.
హ్మ్.
తక్కువ హైట్ ఉంటే వేయకండి, ఆన్ చేయకండి రాత్రిపూట వర్షం పడ్డప్పుడు. వర్షం పడ్డప్పుడు మాత్రం ఆన్ చేయకుండా ఉంచండి. ఎందుకంటే మనం తెలియదు మనకు ఎక్కడ లీకేజ్ ఉంది ఏంది అనేది కష్టం. ఎక్కడన్నా జైంట్స్ ఉండకుండా కూడా చూసుకోండి. వైర్లు జైంట్స్ ఉంటే షాక్ వస్తుంది. మంచి టేపు, ఎలక్ట్రీషియన్స్ మంచి వాళ్ళు ఉంటే ఏం కాదు. ఎలక్ట్రీషియన్స్ ఒకవేళ వాళ్ళు సరిగ్గా వర్క్ రాని వాళ్ళు ఉన్నారనుకోండి ప్రాబ్లం ఉంది. అందుకోసం జైంట్ లేకుంటేనే మీకు మంచిది మనకి. అండ్ ఇంటి దగ్గర కూడా మీ ఇల్లు మా లైన్ కంటే లెవెన్ కేవీ లైన్ కానీ ఇంటి లైన్ కంటే దూరంగానే ఉండాలి. కానీ మనం అందరం ఏం చేస్తున్నాం, టౌన్లో కానీ విలేజ్లలో కానీ ముందర కట్టేస్తున్నాం. డ్రైనేజ్ కూడా దాటి ముందర కట్టుకుంటాం. అట్లా కట్టుకోవద్దు, వెనకకుంటేనే మంచిది. ఎందుకంటే మన వాళ్ళు ఎప్పుడన్నా పైన దండాలు కట్టుకొని బట్టలు ఆరేస్తారు, అవి పోయి వైర్ల మీద పడతాయి, అవి తీయడానికి ప్రయత్నం చేస్తారు. యాక్సిడెంట్స్ అయినాయి అట్లా చాలా మంది. ఇనుప సువ్వలతోని అట్లాంటి పడ్డప్పుడు కానీ ఏదైనా తీయద్దు. కట్టే వాడాలి, ఇన్సులేటర్గా కట్టేని వాడితే మంచిది. అసలు అది అక్కడ పెట్టకుంటే మంచిది. అండ్ జిఐ వైరు కట్టద్దు దండంగా.